ముద్రా లోన్ ఎంత ఇస్తున్నాడమ్మా?
1,00,000 రూపాయలు.
ఏం సార్ లోన్ తీసుకుంటే ఏమన్నా దానికి హామీ ఏమైనా పెట్టారా? హామీ ఏం పెట్టారు? ఏం పెట్టకుండా ముద్రా లోన్కి ఎంత ఇచ్చారు? 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఇంతకుముందు దీని మీద ఎంత పెట్టుబడి జరిగింది?
మాకు మీద దాదాపు 5 లక్షలు.
5 లక్షలు. ఈ లక్ష తీసుకోవడం వల్ల మీకు ఇంకా అసలు బెనిఫిట్ ఏముంది? దీనివల్ల ఉపయోగం ఏమైనా ఉందా మీకు?
ఉపయోగం ఉంది. వాడుకున్నాము.
బ్యాంక్ వాళ్ళు ఏమైనా తెప్పించారు? అట్లాంటిది ఏం లేదు కదా? అదే వెరీ గుడ్.
అలాగానే
మీరు బాగా కడితే కనుక ఈసారి 2 లక్షలు ఇస్తారు, 2 కాదు 5 లక్షల దాకా కూడా ఇస్తారు. అట్లా అంటే మనం కట్టుకునే దాన్ని బట్టి వాళ్ళు లోన్ ఇస్తారు అన్నమాట. బాగుంది, సంతోషం. నరేంద్ర modi గారికి ఏమైనా చెప్పాలి మీరు? మీ ద్వారా ఏమైనా చెప్పాలంటే మేము చెప్తాం. జన్ ధన్ యోజన, జన్ ధన్ యోజన కింద 0 బ్యాలెన్స్ తోటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉచితంగా బ్యాంక్ అకౌంట్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ముద్రా లోన్ అని పెట్టారు. ముద్రా లోన్ ద్వారా చిన్న చిన్న మీ వీధి వ్యాపారస్తులకు సంబంధించిన 50,000 దగ్గర నుంచి 10 లక్షల దాకా లోన్లు ఇస్తా ఉన్నారు. అలానే ఆన్లైన్ పేమెంట్ కూడాను నరేంద్ర modi గారే తీసుకొచ్చింది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా. ఇవాళ మనం నీ దగ్గర ఎంత ఇదంతా షర్బత్ ఎంత 20 రూపాయలకు కూడా నీకు ఫోన్పే చేస్తున్నారు. ఇంతకుముందు
చిల్లర లేదని ఆయనకి తాగుతామని పోయేవాడు.
ఇవాళ ఎంత సులువైపోయింది వ్యాపారం. రైట్. ఏమన్నా లోన్ ఏమన్నా ఆస్తులు కానీ ఏమైనా పెట్టారా? మరి అదే ముద్రా లోన్ అంటే నరేంద్ర modi గారు వీధి వ్యాపారస్తులు, మీలాంటి వ్యాపారస్తులు కోసం చెప్పేసి ముద్రా లోన్ పెట్టారు. ఏంటి ఇప్పుడు ఆయన 1,00,000 రూపాయలు ఇవ్వబట్టే కదా వ్యాపారం పెట్టుకుంది, అవునా కాదా? లేకపోతే 5,000 10,000 తోటి వ్యాపారం ఏముంది కాదు కదా. నా మాట గట్టిగా చెప్పాలా? ఏమని చెప్పాలా? అది ఆయన 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వబట్టే కదా వ్యాపారం పెట్టుకుంది. మరి నరేంద్ర modi గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి కదా. ఎవరికి చెప్పాలి ధన్యవాదాలు? పెద్దగా చెప్పు, కొంచెం రెండు దగ్గరికి రండి. ఎవరికి చెప్పాలి ధన్యవాదాలు?
నరేంద్ర modi గారికి.
ఎవరైనా
అటు చూసి చెప్పు, అటు చూసి చెప్పు.
నరేంద్ర modi గారు ఎవరు? Very good, super, good good.
super.
బ్రహ్మాండంగా
వడ్డీ
వడ్డీ తీస్తే మళ్ళీ ఇస్తారు.
పావలా వడ్డీ పడతారు.
మీరు లాభం పొందండి. ఇచ్చేవాడు వాళ్ళు లీజే తీసుకొని లాభం చేసుకోండి.
ఓకే, నాదిలే. లాభం ఎవరికి వచ్చింది? దాదాపుగా ప్రతి ఇంట్లో కూడా మనం అందరం కూడా లబ్ధి పొందే ఉంటాం. సార్ అది చెప్తే లేక మనకు అర్థమవుతుంది. కాబట్టి మీరు అందరూ దయచేసి ఒకసారి చదవాలని చెప్పేసి చదువుకోండి. చదవండి.